శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాణిక్యవాచకుల విరచితమైన తిరువెంబావై 14వ పాశురం. స్వామి యొక్క కృప అనే సరస్సులో ఎగిరిదూకి స్నానం చేద్దాము, ఆనందంగా స్నానం చేద్దాము, స్వామి స్పర్శ పొందుదాము అని చెప్పి అనుకున్న వారంతా ఆ తర్వాత కాదు ఆరు కూలయ్యాడా పైంపూన్ కలన్నాడా கோதை குழல் ஆடவண்டின் குளமாடா சீத புனல் ஆடி சிற்றம்பலம் பாடி வேத பொருள் பாடி அப்பொருளுமா பாடி ஜோதி திறம் பாடி சோல் கொண்டை தார் பாடி ஆதித்திரம் பாடி அந்தம் அம்மா பாடி భేదిత్తు నమ్మై ఎళర్తు ఏడుత్త పేవళైతన్ పాదం తిరం పాడియాడు ఏలోరెంబావాయ్. మన చెవిదుద్దులు, మేనిపైన ఉన్న పచ్చని స్వర్ణ ఆభరణాలు అన్నీ అలా అలా ఊగుతూ ఉండగా, మన పుష్పమాలలతోటి అలంకరించి ఉన్న కురులు ఊగుతూ ఉండగా, దానిలో ఉన్న ఆ పుష్పమాలల్లో ఉన్న పువ్వులలోని సుగంధం కోసం, పుప్పొడి కోసం వచ్చిన తుమ్మెదల గుంపులు సైతం నర్తించగా చల్లని నది నీటిలో స్నానం చేద్దాం. ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత చిదంబరనాథుని కీర్తిద్దాము. వేదార్థమైన ఈశ్వరుణ్ణి కీర్తించి అసలు ఆ వేదార్థం శివుడు ఎలా అయ్యాడో ఆ తత్వాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరంజ్యోతి మహిమను కొనియాడి శివుని జడలముడిని అలంకరించి పరమ పవిత్రమై పావనమైన కొండ్రై పువ్వుల మాలను కూడా కీర్తిస్తాము. ప్రపంచానికి ముందుగానే ఉన్న ఆది మహిమ, సృష్టి అనేది లేకముందే ఉన్న ఆది మహిమను కీర్తించి ఆ తర్వాత ప్రపంచమంతా అంతమైపోయినా ఉండే ఆ పరతత్వాన్ని కూడా కీర్తిద్దాము. మనల్ని ప్రపంచం నుండి విభజించి పెంచి రక్షించి కాపాడే పరాశక్తి పాదాలను కూడా కీర్తిస్తాము, నర్తిస్తాము. అందుకే మేలుకో, ఆలోచించు ఓ చెలియా, ఇలాంటి చక్కటి అవకాశాన్ని పోగొట్టుకోవద్దు సుమా అని చెప్పి చెప్తూ ఉన్నారు మాణిక్యవాచకుల వారు తిరువెంబావైలోని 14వ పాశురంలో.
పెద్దలు ఒక మాట అంటూ ఉండడం విన్నాను. శరీరమే నిజానికి, కానీ మంచి మాటలు వినడము చెవులు చేసుకున్న పుణ్యం. చూడవలసిన వాటిని, చక్కటి వాటిని చూడగలగడం, అద్భుతమైన విషయాలను దర్శించగలగడం, చక్కటి వాటిని చూడగలగడం, చూసి తీరవలసిన వాటిని చూడగలగడం అనేది కళ్ళు చేసుకున్న అదృష్టం. మంచి ప్రదేశానికి వెళ్ళగలగడం అనేది పాదాలు చేసుకున్న అదృష్టం. ఒకరికి పెట్టే మనసు ఉండి ఆ పెట్టడానికి ఉపయోగపడే చేతులు ఉండడం చేతులు చేసుకున్న అదృష్టం. అలాగే స్వామిని కీర్తించగలిగే వాక్కు ఉండడం, మాట ఉండడం నోరు చేసుకున్న అదృష్టం. భగవంతుడికి అర్పితమైన మనస్సు కలిగిన వారు చేసే పూజలోని సుగంధాన్ని ఆస్వాదించగలగడం ముక్కుకు ఉన్న అదృష్టం, ముక్కు చేసుకున్న పుణ్యం. అలాగే భగవదర్పితమైన ఆహారాన్ని స్వీకరించగలగడం నాలుక చేసుకున్న అదృష్టం. ఇలా ఎన్నో రకాలుగా మన ప్రతి అవయవం కూడా విడివిడిగా దానికి సంబంధించిన అదృష్టం పొంది ఉంటేనే, పుణ్యం చేసుకొని ఉంటేనే ఆయా సుఖాలు మనకు ప్రాప్తిస్తాయి అని చెప్పి ఆ స్పర్శ, స్వామి స్పర్శను మనం అనుభవించగలుగుతాము, మనం కూడా మన మనస్సులో నిలుపుకోగలుగుతాము అని. ఇక్కడ చెవిదుద్దులు, మేనిపైన పచ్చని స్వర్ణాభరణాలు అనంటే ప్రతిదీ స్వామికి సంబంధించిన అలంకారమే. స్వామినే తలుచుకుంటూ ఉన్న శరీరం కూడా మంత్రపూతమైపోతుంది. అవే ఆ మంత్రపూతమైన శరీరమే ఆభరణాలతోటి ఉన్న శరీరం. ఆ తర్వాత పుష్పమాలలు స్వామి కైంకర్యం కోసం వాడబడినవి. అది అద్భుతమైన సుగంధం కలిగి ఉంటాయి కాబట్టి ఆ తర్వాత మనం పెట్టుకున్నా కూడా మనం కూడా స్వామి వల్ల పవిత్రులం అయిపోయాం కాబట్టి అవి ఎప్పటికీ వాడిపోవు. అందుకే ఆ తుమ్మెదలు వస్తాయి అంటున్నారు. ఇది మామూలుగా అయితే లౌకికంగా జరిగే పని కాదు, కానీ స్వామి స్పర్శ పొందిన మనస్సు అనే పద్మం ఎప్పుడైతే, పుష్పం ఎప్పుడైతే సదా వికసించి ఆ స్పర్శలోనే ఉంటుందో అప్పుడు ఆ భక్తికి పరవశించి భాగవతోత్తములు కూడా మన కోసం వస్తారు, మనల్ని ఆశీర్వదించే వాళ్ళు ఉంటారు. అది ఆ తుమ్మెదల గుంపుకు ఆ భాగవతులు ఎవరైతే ఆశీర్వదిస్తారో వారిని తుమ్మెదల గుంపుగా పోల్చి చెప్తూ ఉన్నారు. ఇలా అసలు కలియుగంలో ఏమిటి ప్రయోజనం లేకుండా ఏ పని చెయ్యని కలియుగంలో అసలు ఈ వేదార్థం ఏమిటి, శివుడు ఎలా అయ్యాడు, ఆ తత్వం ఏమిటి, ఇంకా మనల్ని రక్షించే అమ్మవారెవరు అనేది తెలుసుకుని వారిని కీర్తిద్దాము అని చెప్పి అంటూ ఉన్నారు. మామూలుగా అయితే భగవంతుడు అనగానే దేవాలయంలో ఉంటాడు, ఓ దండం పెట్టుకొని వద్దాము అని. కానీ మామూలు మనిషిగా పుట్టినా కూడా తన నడవడితోటి అద్భుతమైన సందేశాన్నిచ్చి ఇలా బ్రతకాలి అని చెప్పి శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, హనుమంతుడు మొదలైన వారు భగవంతులైతే, ఇక లోకాలన్నీ కాపాడడం కోసం లోకంలో ఏ విపత్తు వచ్చినా కూడా నేనున్నాను అంటూ పలుకుతూ ఆ స్వామి ఉమాసుందరుడు అమ్మవారి అనుమతితోటే విషపానం చేసిన, అమ్మవారి అనుమతితోటే ఏ పని చేసినా కూడా భార్యకు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూ లోకాలని కాపాడుతూ ఆమెతో కూడి ఉండి లోకాల్ని కాపాడే చల్లని తండ్రి. ఆయన స్పర్శ పొందడం వల్ల ఆయన పరివారం కూడా అగ్రగణ్యులవుతూ ఉన్నారు. అలా వేదార్థ తత్వం అంటే ఈ రోజుల్లో అయితే అన్ని పనులు చేసుకోవాల్సిందే, అన్ని పనులు చేస్తూనే స్వామిని కీర్తించాలి, భగవంతుణ్ణి మనసులో పెట్టుకోవాలి తప్ప అన్నీ మానేసి నేను భగవంతుణ్ణి కీర్తిస్తూ కూర్చుంటాను అంటే కూడా కలికాలంలో గడవదు. అది సాధారణ గృహస్థుకు, సాధారణమైన మనిషికి సాధ్యమయ్యే పని కూడా కాదు. అలాంటప్పుడు మనం రోజువారీ చేసే పనుల్లో కూడా స్వామి తత్వాన్ని వంట పట్టించుకొని గనక చేయగలిగితే మనం కూడా ఆ పరతత్వంలో ఒక భాగమైపోతాము అని చెప్పి చెప్పకనే చెబుతూ ఉన్నారు. ఎలాగ ఆ స్వామిని పట్టుకున్న వారు ఎలా ఉంటారు, అసలు ఆయన గొప్పదనం ఏమిటి, వేదార్థం ఏమిటి అంటే, నీలకంధరా దివ్యమందిరా ఉమాసుందరా దేవా, ఫాలలోచన భస్మరంజన భుజగభూషణ దేవా, యోగ కర్మాణి నిర్వికల్పాది నిర్మలానంద భావ, సర్వభక్తాని సకల లోకాది ముక్తి పథమి నీ సేవ, నిత్య పూజలే అందు బృందము నీదు వంశమే కాదా నీలకంధరా. సకల సంధాత్రి పార్వతీదేవి సగమై నిలిచినీయతను అర్ధనారీశ్వరమ్మై, ప్రకృతి దివ్య శక్తిలా నీకు తోడై నిన్ను నిలిపేను సృష్టికి మూల రూపై, దాహార్తితో ఓం శివ ఓం శివ ధర సొక్కగా ఓం శివ ఓం శివ దాహార్తితో ధర సొక్కగా నింగి నుండి నీదు జటను చొరబడి ఇలనుగాచని సురగంగా. హర ఓం హర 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 నీలకంధరా.
బుద్ధి కౌసల్య సర్వసిద్ధ్యార్థయుతుడై పేరు పొందేను గణపతి నీకు సుతుడై. సకల సురసేనకి తాను ప్రభువై నీదు కుమరండు పూజలందేను ఇలపై. మహిదొరితమే ఓం శివ ఓం శివ మితి మీరగా, ఓం శివ ఓం శివ మహిదొరితమే మితి మీరగా. మహిషి జంపి జనుల బ్రోచి హరిహర సంభూతుడై అయ్యప్పే. హర ఓం హర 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 ఉమా సుందర. తపో మార్గాన నిన్ను చేరి వెలుగొందే నందికేశుడే ముముక్షువుల గురువయ్యే. నీదు హృదయాంతరంగుడై చెలగు భృంగి భక్త బృందాల నిత్యారాధనుంది. ప్రమదాధిప ఓం శివ నీ గణములే, ఓం శివ ప్రమదాధిప నీ గణములే. ధర్మదాంధ దుష్ట దక్షావగుణ సంహారులే శివ శంభో. హర ఓం హర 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 నీలకంధరా నీలకంధరా దివ్యమందిరా ఉమా సుందరా దేవ. ఫాలలోచన భస్మరంజన భుజగభూషణ దేవ. యోగ కర్మాణి నిర్వికల్పాది నిర్మలానంద భావ. సర్వభక్తాని సకల లోకాది ముక్తి పదమిని సేవ. నిత్య పూజలి అందు బృందము నీదు వంశమి కాదా ఉమా సుందరా. హాలాహల భక్షణం, గంగాదేవిని భూమికి తీసుకురావడంలో సహాయం చేయడం, ఒకటా రెండా ఎక్కడ ఏ కష్టం వచ్చినా పెద్ద దిక్కుగా నేనున్నాను అంటూ నిలబడే స్వామి. ఆయనలో అర్ధభాగమై ఏ కష్టం వచ్చినా నేనున్నాను పదండి చూసుకుంటాను అనే ఉమాదేవి. ఆయన కుమారుడైనందుకు తొలి పూజలందుకునే దేవర ఒకరైతే, దేవసేన నాయకుడయ్యి లోకాలను దుష్టుల నుంచి కాపాడేవాడు మరొకడు.
అలాగే మితిమీరిన కోర్కెలతోటి, మితిమీరిన వరాలతోటి లోకంలో ఇబ్బంది వచ్చినప్పుడు అయ్యప్పగా ఆవిర్భవించి లోకాలను కాపాడిన కుమారుడు ఇంకొకడు. ఒక రకంగా చెప్పాలి అనంటే కేవలం ఆయన కుటుంబం మాత్రమే కాకుండా ఆయనను ఆరాధించినందుకు నందికేశుడు, భృంగి వంటి వారు కూడా ప్రమదగణాలుగా ఆయన చుట్టూనే ఉంటూ లోకంలో పూజనీయులయ్యారు. అంటే ఎవరెవరినో పట్టుకుంటే వచ్చేదేమీ లేదు, పరమాత్ముడినే పట్టుకున్నాము అనంటే మనకి మోక్షంతో పాటు లోకంలో శాశ్వతమైన కీర్తి, ఎప్పటికీ కూడా భాగవతులు అనే ఒక అద్భుతమైన పేరు కూడా మనకు లభిస్తుంది. వేదాల సారం ఏమిటి అనంటే స్వామినే, అమ్మవారే. లోకోపకారం చేయడమే ఎప్పుడైనా కూడా కలియుగంలో ఒకరికి సాయం చేయడం. లోకోపకారం అంటే ఏదో చాలా చేయడం అని కాదు, మనకున్నంతలో ఇంకొకరినైనా సరే, ఒక్క ప్రాణినైనా సరే మంచిగా చూసుకోగలగడం. ఆ చిన్న పని మన ఉన్నంతలో, మనకున్న కండిషన్స్లో, మనకున్న లిమిటేషన్స్లో చేయగలిగితే తప్పకుండా భగవద్ అనుగ్రహం పొందుతాము అనడానికి నిదర్శనం శివభక్తుల చరిత్రలు. అలా మనకున్నంతలో మనం ఆ స్వామిని సేవించి మన వల్ల అయినంత మరొకరికి సాయం చేసి జన్మను చరితార్థం చేసుకుందాం. మరలా కలుసుకొని ఆ తర్వాతి పాశ్రంలో ఏమంటున్నారో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి, ధన్యాస్మి.